యోహాను ప్రకటన గ్రంథము రాసేసరికి సంఘము భయంకరమైన హింసలలో కాల్చబడుతున్నటువంటి రోజులవి. యోహానును పత్మసు అన్న దీవికి ఎక్కడో డిపోర్టేషన్ అంటారు, తీసి అక్కడ ఎక్కడో పడేశారు. అక్కడ పాములు తేళ్ళు అన్నీ ఉన్నాయి. అక్కడ ఒక్కడే ఉండి పత్మసు దీవిలో అలా ధ్యానిస్తూ ఉండగా, ఇన్ని శ్రమలు అనుభవిస్తూ ఉండగా, పత్మసు దీవి అనుభవము చివరికి తనకు పరలోక అనుభవం అయింది. నీ జీవితంలో కూడా నా ప్రియమైన దేవుని కుమార్తెలారా, మీకు ఎక్కువ కష్టాలు లేవనుకుంటా నేను, ఏదో కొద్దిగా ఉన్నాయి. మరి ఆ కష్టాలను వాడుకుంటున్నామా దేవుని వైపు? శ్రమలలో, కష్టాలలో, రకరకాల మానసిక వేదనలో మనకు పత్మసు దీవిలో ఉన్నటువంటి పరిస్థితిలో పరలోక యొక్క ప్రత్యక్షత మనకు కలుగును. కలిగినప్పుడు రెండే రెండు, అదే తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్పర్శ, ఆయన పరామర్శ. మనకందరూ పిల్లలు ఉన్నారు కదా, చిన్నప్పుడు పుట్టారు కదా, పుట్టినటువంటి మూడు మాసాలకి ఆరు మాసాలకి మన పక్కన పడుకున్న బిడ్డ కెవ్వుమని అరుస్తుంది రాత్రి ఒంటి గంట రెండు గంట. అప్పుడు ఏం చేస్తాం మనం? అయ్యి నేర్చింది ఏం చేస్తావు? ఆరు మాసాల పిల్ల ఏం చేస్తావమ్మా? పాటను కొడతావా? అదేం పరామర్శ? అది పరామర్శ, అది విమర్శ అవుద్ది. ఏమవుద్ది అమ్మా? ఇలాగంటాం. తండ్రి చెయ్యి తల్లి చెయ్యి ఇలా పడంగానే గమ్మని ఊరుకుంటుంది. మన స్పర్శ మన బిడ్డలకు పరామర్శ అయితే, తండ్రి కుమార పరిశుద్ధాత్మల దేవుని యొక్క స్పర్శ మన మనస్సులకు ఆత్మలకు పరామర్శ. అందుకు నువ్వు దేవుని ఆరాధించాలి.